శివరాత్రి రోజు చేసే ఉపవాసానికి, జాగరణకు విశేష ప్రాధాన్యం ఉంది. శివరాత్రి రోజున అందరూ ఉపవాసం చేయాలని శాస్త్రం చెప్తుంది. చిన్నపిల్లలకు, ముసలివాళ్లకు, అనారోగ్యంతో బాధపడేవాళ్లకు, గర్భవతులకు, ఔషధ సేవనం చేయాల్సిన వాళ్లకు మినహాయింపు ఇచ్చింది శాస్త్రం. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం ఉండే మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు మొదలైనవి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఎలాగూ ఉపవాసం చేస్తున్నాం కదా, ఉదయం లేస్తే ఆకలి తట్టుకోవటం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొంతమంది. అలా చెయ్యనేకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపై నుండి స్నానం చేసి, ఈరోజు నేను శివునకు ప్రీతికరంగా శివరాత్రి ఉపవాసం చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి. ఉపవాసమనే పదానికి అర్థం దగ్గరగా ఉండటమని. భగవంతుని మనస్సును, ఇంద్రియాలను దగ్గరగా జరపటమే ఉపవాసం. ఆరోగ్యపరంగా చూసినప్పుడు ఉపవాసం శరీరంలో ఉన్న విషపదార్థాలను తొలగించటంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. మరీ నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండమని ఎవ్వరూ చెప్పరు. అలా చేయకూడదు కూడా. ఎందుకంటే శరీరాన్ని కష్టపెడుతూ భగవంతుని వైపు మనసును తిప్పటం కష్టం. అలాగే మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఏవైతే ఆహార పదార్థాలు ఉంటాయో వాటిని ఆకలితో ఉన్న పేదలకు పంచండి. అష్టమూర్తి తత్వంలో శివుడు లోకంలో జీవుల రూపంలో సంచరిస్తూ ఉంటాడు. అన్నార్తుల ఆకలిని తీర్చటం కూడా ఈశ్వర సేవయే అవుతుంది. అందుకే స్వామి వివేకానంద జీవారాధనే శివారాధన అన్నారు. ఉపవాస నియమాలు కూడా ఇవే చెప్తాయి.